సిపిఎం పార్టీ ఎన్నికల ప్రచారం యాభై రెండో డివిజన్లోనే రంగనాయకులపేటలో ఇంటింటికి తిరిగి ఇండియా కూటమి బలపరిచిన సిపిఎం పార్టీ అభ్యర్థి మూలం రమేష్ గారి గుర్తు సుత్తి కొడవలి నక్షత్రం మరియు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొప్పోలు రాజు గారి గుర్తు హస్తం గుర్తులపై ప్రజలందరూ తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరిగినది.
సంబంధించి ఈరోజు ఈ ప్రాంతంలో పర్యటన జరుగుతుంది. సిపిఎం పార్టీ అభ్యర్థిగా మూలం రమేష్, నేను కార్యకర్తలతో ఇంటింటి ప్రచారం జరుగుతుంది. అయితే ప్రజలు ఇక్కడ అనేక సమస్యలు ముందుకు తెస్తున్నారు. ఏరియాలో కలుషితమైనటువంటి వాటర్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేకపోవటం కానీ, అదేవిధంగా ఏదైతే రిజర్వేషను బీజేపీ గవర్నమెంటు పురంధేశ్వరి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామన్నారు. ఇది దుర్మార్గమైనటువంటి చర్యని ప్రజల నుంచి వచ్చింది. అదేవిధంగా మైనార్టీల మీద కానీ క్రిస్టియన్ల మీద ఈరోజు దాడులు జరుగుతున్నాయి. దాన్ని అరికట్టాలంటే మార్క్సిస్ట్ పార్టీ గెలుపు ఒక మలుపు కావాలి. అసెంబ్లీలో ప్రజల వైపు నుంచి మాట్లాడేదానికి అవసరం అనేటువంటి ఇక్కడ స్థానికులు ప్రజలు కోరుకుంటున్నారు. అదే పద్ధతుల్లో దేశంలో ఉండేటువంటి రాజకీయ పరిణామాల్లో ఏదైతే సిఏఏ తీసుకొని వచ్చేదానికి పార్లమెంటులో వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ అనుకూలంగా ఓటు వేయటం కానీ, అట్లాగనే పట్టణ సంస్కరణలు పేరుతో ఈరోజు కుళాయి పన్నులు కానీ, ఇంటి పన్నులు కానీ, మంచినీటి కుళాయిల పన్నులు పెంచటం కానీ, పట్ అదేవిధంగా విద్యుత్ బిల్లులు సంస్కరణలో భాగంగా విద్యుత్ బిల్లులు పెరగటం కానీ, ఇవన్నీ వైఎస్ఆర్సీపీ వచ్చినాక మా మీద భారాలు పెరిగాయి. దీనికి కారణం కేంద్రంలో ఉండే బీజేపీ. అందువల్ల ఈరోజు NDA కూటమి అయినటువంటి టీడీపీ కానీ జనసేన ఈ ఒక కూటమిగా ఉండటం, ఓ పక్క వైఎస్ఆర్సీపీ వీళ్ళు ఎవరు గెలిచినా కానీ బీజేపీకి అనుకూలంగా ఉండి బీజేపీకి ఓటేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అందువల్ల మీరు గెలవాలి. అట్లాగనే ఏదైతే ఇండియా కూటమిగా ఉన్నటువంటి పార్లమెంట్ అభ్యర్థి రాజు గారు హస్తం గుర్తు, అసెంబ్లీకి సుత్తి కొడవలి నక్షత్రం కోటేసి అందరూ గెలిపించాలనేటువంటి ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం.
రంగనాయకులపేట యాభై రెండవ డివిజన్లో సిపిఎం అభ్యర్థి మూలం రమేష్ గారు ఈ కుటుంబాలను వ్యక్తిగతంగా కలుస్తూ పర్యటన చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో, దేశంలో పరిస్థితులు చాలా ప్రమాదకరంగా మారిన పరిస్థితి మనందరికీ తెలుసు. ముస్లింలు మనకు శత్రువులని, వాళ్ళు వెళ్ళిపోతే దేశం సౌభాగ్యంగా ఉంటుందని చెప్పేసి హత్యలు చేయడానికి, పారద్రోలడానికి బీజేపీ సిద్ధపడి ప్రజల్లో ఒక విద్వేష భావాన్ని పెంచుతూ ఉన్నది. ఈరోజు శ్రీరామనవమి ఉత్సవాలు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. శ్రీరాముడు సహృదయతకి, మంచితనానికి, ఇచ్చిన మాట నిలబెట్టుకునే దానికి నిదర్శనం. కానీ ఈ శ్రీరాముడి పేరుతో ఈరోజు ముస్లింల మీద దాడి చేయడం అనేది శ్రీరాముడిని నమ్మేటటువంటి భక్తుల్ని అవమానపరచడమే. ఈ రకమైనటువంటి దుర్మార్గ చర్యలకి పూనుకుంటున్నటువంటి బీజేపీతో ఈరోజు రాష్ట్రంలో టీడీపీ జతకట్టింది. బీజేపీకి నాయకత్వం వహిస్తున్నటువంటి పురంధరేశ్వరి తాము అధికారంలోకి వస్తే నాలుగు శాతం రిజర్వేషన్ ఏదైతే ఇంతకు ముందు ముస్లింలకు కేటాయించారో దీన్ని రద్దు చేస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రకటించున్నారు. కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే ఈ నాలుగు శాతం రిజర్వేషన్ని తగ్గించేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ముస్లిం అపీజ్మెంట్, ముస్లింలని ఏదో ఓరడించడానికి వాళ్ళ తరపున తప్పులు చేసిన వ్యవహరిస్తున్నారనేటటువంటి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ సచార్ కమిటీ చెప్పింది ఏమిటి అంటే, ఈరోజు అత్యంత పేదరికంలో ముస్లింలు ఉన్నారు, అవిద్య చాలా ఎక్కువ ఉంది, చదువు లేనటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంది, అసంఘటిత రంగంలో పనిచేస్తూ ఉన్నారు, వీళ్ళందరి భద్రత కోసం అవసరమైనటువంటి కేటాయింపులు చేయడం లేదు అనేది. ఇక్కడ ఈ నెల్లూరు నగరంలో చూసినా అదే పరిస్థితి. ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి అనేక మంది పేదలు నివాసం ఉంటున్నారు. ఇరవై నాలుగు గంటల మంచినీళ్ల కోసం చెప్పేటటువంటి వాళ్ళు కనీసం తాగడానికి, వాడుకోవడానికి అవసరమైనటువంటి మంచినీళ్లు కూడా ఎందుకు సరఫరా చేయలేకపోతున్నారు అనేటటువంటి ప్రశ్న స్థానికులు వేస్తూ ఉన్నారు. అలాగే డ్రైనేజీ శుభ్రపరిచేటటువంటి పరిస్థితి కానీ, డ్రైనేజీ వెళ్ళేటటువంటి పరిస్థితి కానీ లేదు. ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు ఈరోజు కార్మికులుగా, కష్టజీవులుగా, అలాగే ఆటో రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద భారాలు వేస్తూ వాళ్ళ మూలుగుల్ని పీల్చుతూ ఉన్నారు. రెండో వైపు చాలా పెద్ద పెద్ద శక్తులకి సంపదల్ని సమకూరుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇక్కడ సిపిఎం నిలబడటం అనేది కార్మికుల, కష్టజీవుల గొంతుగా మాత్రమే కాదు, ఈరోజు సమస్త ప్రజలు, పెట్టుబడిదారులు మినహా మిగతా క్రొని పెట్టుబడిదారులు అంటే చాలా పెద్ద ఎత్తున ఈ దేశంలో ఒక్క శాతం కూడా లేనటువంటి, వేళ్ల మీద లెక్క పెట్టుకోగలిగినటువంటి ఒక నూట అరవై మంది పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ల సంపద కోసం కాదు, మిగిలినటువంటి ప్రజల కోసం నికరంగా నిలబడి, నిజాయితీగా నిలబడి పనిచేస్తున్నటువంటి సిపిఎం పార్టీ ఇక్కడ పోటీ చేయడం అనేది నెల్లూరు నగర ప్రజలకి కలిసి వచ్చేటటువంటి ఒక అవకాశం. కాబట్టి ఈరోజు టీడీపీ చేస్తున్నటువంటి తప్పుల్ని కానీ, బీజేపీ చేస్తున్నటువంటి తప్పుల్ని కానీ వైసీపీ ప్రజలపై
దేశంలో గత పది సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం ఏలుబడిలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో కానివ్వండి లేదా దేశంలో కానివ్వండి మైనార్టీల మీద దాడులు పెరగడం జరిగింది. దీనిని ఎదుర్కొండేది ఎవరన్నా ఉన్నారు అంటే అది కేవలం వామపక్ష పార్టీలు అలాగే కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈరోజు అదే వామపక్ష పార్టీల నుంచి సిపిఎం పార్టీ నుంచి నెల్లూరు నగరానికి మూలం రమేష్ గారు పోటీ చేస్తున్నారు. వీరిని ఖచ్చితంగా ప్రతి ఒక్క మైనారిటీ సోదరులు లౌకికత్వంతో ప్రతి ఒక్కరు కూడా ఓటేసి గెలిపించాలని చెప్పి ఈరోజు మేము అభ్యర్థిస్తున్నాము. ఎందుకంటే సిఏఏ ఎన్ఆర్సీ వచ్చినప్పుడు కానివ్వండి లేదా ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేసినప్పుడు కానివ్వండి, మైనార్టీల మీద ఎటువంటి సమస్య వచ్చినా కానీ లేదా దేశానికి లౌకికత్వంగా ఎటువంటి సమస్య వచ్చినా కానీ ఎదురుడ్డి నిలబడుతున్నది ఎవరు అంటే ఒక వామపక్ష పార్టీలే. ఆ వామపక్షాల్లో కూడా సిపిఎం పార్టీ అగ్రభాగాన ఉంటుంది. అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే బీజేపీ ఉందో దానికి వ్యతిరేకంగా కూడా కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన కొప్పల రాజు గారిని అలాగే నెల్లూరు నగరంలో సిపిఎం పార్టీ నుంచి పోటీ చేస్తున్న మూలం రమేష్ గారిని ఈరోజు గెలిపించాలని చెప్పి నెల్లూరు నగర ప్రజలకి, ముఖ్యంగా యాభై రెండో డివిజన్ ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం.
సిపిఎం పార్టీ అభ్యర్థి సిపిఎం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న మూలం రమేష్ గారు ఇల్లు ఇల్లు తిరిగే ప్రచారం చేసేదానికి మా వార్డుకు వచ్చుండారు. వారి తరఫున మేమందరం కూడా ఈ ఈ వార్డులో తిరగట తిరగతా తిరుగుతూ ఉన్నాము. సిపిఎం పార్టీ తరఫున మూలం రమేష్ కమ్యూనిస్టు పార్టీని గెలిపిస్తే అసెంబ్లీలో మన మన సమస్యల మీద అడిగేవాళ్ళు కమ్యూనిస్టు పార్టీ ఒకరే ఉంటారు. ఏరే పార్టీ వాళ్ళు ఎవరైనా కూడా పేదల గురించి కానీ, ఏరియా ఏ ఉద్యోగస్తుల గురించి కానీ ఏ సమస్యల గురించి కూడా మాట్లాడేవారు లేరు. మన యాభై రెండవ డివిజన్లో దోమల సమస్య ఎక్కువగా ఉంది. ఈ దోమల వల్ల మలేరియా, ఈ జ్వరాలు కూడా ఎక్కువ అవుతున్నాయి. ఇవి కూడా మున్సిపల్ కార్పొరేషన్ వారి సిబ్బంది తగిన జాగ్రత్త తీసుకోవాలని కోరుతున్నాము. అలాగే మంచినీటి సమస్య కూడా మన వార్డులో ఉంది. ఆ వార్డు ఆ మంచినీటి కలుషితమైన మంచినీటి లేకుండా పరిశుభ్రమైన మంచినీరు ఇవ్వాలని చెప్పేసి మనం కార్పొరేషన్ కార్పొరేషన్ అధికారులను అడుగుతున్నాము. అలాగే రాష్ట్రంలో కేంద్రంలో వచ్చున్న బీజేపీ ప్రభుత్వము ఇప్పుడు పది సంవత్సరాల నుంచి కూడా ముస్లింల మీద కానీ ఎక్కువ దండయాత్ర జరుపుతూ ఉన్నారు. మనుషు ముస్లింలు మన భారతదేశంలో ఉండకూడదనే ఉండకూడదు, ఉంటే రెండో రెండో రెండవ వర్గ ఉండాలని చెప్పేసి వాళ్ళకి పౌర హక్కు పౌర సభ్యత్వం రెండో విధంగా ఉండాలని చెప్పేసి వాళ్ళు వాళ్ళు అడుగుతున్నారు. ఇది మనం స్వాతంత్రం కోసం ఎక్కువ పోరాడింది కూడా మన ముస్లిం ముస్లింలేను. వాళ్ళని కాదని చెప్పేసి ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏ స్వాతంత్రం కోసం పోరాడకుండా ఇప్పుడు వచ్చేసి మనం మేమే బా దేశభక్తులం అని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉండారు. అది ఎంత ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మన భారతదేశం ప్రజల్ని కూడా, మన నెల్లూరు నగరం ప్రజల్ని కూడా అడుగుతూ ఉన్నాము. అది ఎంత గుర్తుపెట్టుకొని ఈసారి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాకుండా కాంగ్రెస్ కాంగ్రెస్కి పార్లమెంట్ అభ్యర్థికి వెయ్య ఓటు వేయాలని చెప్పేసి, అలాగే మన నెల్లూరు నియోజకవర్గానికి సిపిఎం పార్టీ తరఫున ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా రమేష్ గారు నిలబడి ఉన్నారు. వారికి ఓటేసి కమ్యూనిస్టు పార్టీ తరఫున గెలిపించాలని చెప్పేసి మన వార్డు ప్రజలకి, నెల్లూరు పట్టణ ప్రజలకు కూడా కోరుతున్నాం.